వినుకొండ నియోజకవర్గంలోని నూజెండ్ల మండలం పమిడిపాడు గ్రామం నందు నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయం, వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రం, వైఎస్ఆర్ హెల్త్ సెంటర్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని నూతన భవనాలను ప్రారంభించారు శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు. వీటితో పాటు గ్రామంలోని అంగన్వాడీ కేంద్రంతో పాటు పలు సైడ్ డ్రైనేజ్ కు సంబంధించిన శిలా ఫలకాలను ఆయన ఆవిష్కరించారు. అనంతరం గ్రామంలో ఏర్పాటు చేసిన సభా కార్యక్రమంలో పాల్గొని ఈ సందర్భంగా మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంతోనే గ్రామ అభివృద్ధి సాధ్యమని, గతంలో ఇంత అభివృద్ధి లేదని, గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంతోనే ఇలాంటి అభివృద్ధిని చేసుకోగలిగామని, వీటితో పాటు జల్ జీవన్ మిషన్ కింద ఈ గ్రామంకు సుమారు 1,50,00,000 రూపాయలు మంజూరు అయ్యాయని గుర్తు చేశారు. అభివృద్ధితో పాటు సంక్షేమం నేరుగా మీ ఖాతాలో జమ చేస్తున్నామని, అర్హులైన ప్రతి ఒక్కరూ నవరత్న పథకాల ద్వారా లబ్ధి చేకూరుతుందని అన్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు వారు అధికారంలో ఉన్న 10 సంవత్సరాలు ఎలాంటి అభివృద్ధి చేశారో చెప్పాలని ప్రశ్నించారు. ఈ పార్టీలో గెలిచి అటు వెళ్లిన వారు కూడా వారు చేసిన అభివృద్ధి ఏంటో చెప్పాలని అన్నారు. ఇక్కడ ఒక ఎంపీగా బీసీకి అవకాశం కల్పించాలని, జగనన్న అంటే బీసీకి సీటు ఇస్తే పార్టీ మారే వారు బీసీలను ఓటు అడిగే అర్హత లేదని అన్నారు. అనిల్ కుమార్ యాదవ్ గారికి సీటు ఇస్తే అసభ్య పదజాలంతో వారిని వారి కులాన్ని దూషిస్తారని, అలా చేసిన పెత్తందారులకు తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరించారు. రానున్న రోజుల్లో కూడా అభివృద్ధికి సహకరించి జగనన్నను ముఖ్యమంత్రిని చేసేదానికి మీ వంతు సహాయ సహకారాలు అందించాలని కోరారు.
గ్రామ పరిపాలనా కేంద్రం, మరి రైతు భరోసా కేంద్రం, హెల్త్ సెంటరు అంటే హాస్పిటల్, ఈ మూడు కూడా ఒకేసారి కోటి రూపాయలతో నిర్మాణం చేసినటువంటి ఈ గ్రామానికి సంబంధించిన బిల్డింగులు ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు వ్యవసాయ మార్కెట్ యార్డు చైర్పర్సన్ చిన్నబ్బ యాదవ్ గారు, ఎంపీపీ జయరామరెడ్డి గారు, మండల కన్వీనరు మన నాగిరెడ్డి గారు, అదేవిధంగా ఎంపీటీసీ ఆయన తొంగి చూస్తుండు ఎంపీటీసీ గారు సైదా గారు, మస్తాన్ గారు, అదేవిధంగా మన నాగయ్య గారు, మన సచివాలయం కట్టిన మరి ఎండిఓ గారు, ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా పిచ్చిరెడ్డి గారు, అదేవిధంగా సర్పంచ్ గారు దాసి సీను గారు, మరి ఈయన పారా వెంకటేశ్వర్లు గారు, మన ఆదాం కోప్సన్ గారు, మన అలిబాయిపాలెం ఇక్కడికి వచ్చినటువంటి రైతు సోదరులందరికీ పార్టీ నాయకులు.
ఇలా చూడండి ఒకసారి. ఇలా చూడండి మేడం ఒకసారి.
ఇద్దరు పడుకోండి. ఆడ పట్టుకో, కత్తెర. పడు. అటు చూడు.
కట్ చేయి.
లోపల పో. అబ్బా. అది తీయబ్బా. నారాయణ, నీకేం కావాలా?
చూడండి సార్.
ముందుకు రాయా.
నువ్వు ఇంకోసారి.
అటు చూడు. మాది మాది మాది.
ఓకే.
ఎట్లా?
మేడం, మీరు కొద్దిగా సైడ్.